కూడా Teenmar Review భయ్. ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే మూవీ న్యూస్ అప్డేట్ అనమాట భయ్. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ ఇవాళ ఫస్ట్ న్యూస్ చూసుకుంటే మాత్రమే సంక్రాంతికి వస్తున్న మూవీకి సంబంధించిన ట్రైలర్ లాంచ్ డేట్ అవన్నీ కూడా అప్డేట్ అయితే బయటపడ్డాయి. సో ఇవాళ రాత్రి ఎనిమిది ఎనిమిది ఎనిమిదిన్నరకు ఎనిమిది పావుకు ట్రైలర్ అయితే యూట్యూబ్లో ప్రీమియర్ అవుతుంది అనమాట. ఇన్ కేస్ మీరు చూసుకోవాలంటే ఇట్లా పోయి ఇంకొక రెండు మూడు గంటలు అయితే వెయిట్ చేయాల్సిందే. దాని తర్వాత ఇంకొకటి చూసుకుంటే మన బాలకృష్ణ గారిది కూడా డాకు మహారాజుకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ అయిపోయింది. ఇన్ కేస్ ఒకవేళ ఇట్లా మీరు చూడకపోతే చూడండి, జర బాగానే ఉంది, కొంచెం ఇంట్రెస్టింగ్గానే అనిపిస్తుంది. అండ్ దీనిలో కొంచెం ట్విస్ట్ ఏంటంటే పోయి మాకు భగవంత్ కేసరి లాగానే చిన్న పిల్లల సెంటిమెంట్తో పాటు వస్తుంది అనేసి అయితే ఇక్కడ కొంచెం రిపీట్ అయితే అవుతారు అనమాట అవి. సో మీరేమనుకుంటారు వీటి మీద అండ్ మీ ఒపీనియన్స్ ఏంటనేసి అయితే కింద కామెంట్ అయితే చేయండి. దాంతోపాటు మన సాటర్డే రోజు అనుకుంటా కిరణ్ అబ్బవరం గారిది దిల్రుబా మూవీకి సంబంధించిన టీజర్ అయితే వచ్చింది. ఫిబ్రవరిలో వస్తుందని అయితే మనకు అంతా తెలిసిందే. కానీ ఇక్కడ మంచి ఈ ఇంట్రెస్టింగ్ ఏంటంటే డిఫరెంట్ కాన్సెప్ట్, అంటే ఇలాంటి కాన్సెప్ట్ ఎవరు తీసుకొచ్చి ఉండొచ్చు. ఏంటంటే ఆల్రెడీ బ్రేకప్ అయిపోయిన వాడు మళ్ళీ ఇంకొక లవ్లోకి వస్తే ప్లస్ ఇంకొకటి యాక్షన్తో పాటు కూడా వస్తుంది. నాకు ఇక్కడ దీంట్లో కొంచెం కాన్సెప్ట్ జర డిఫరెంట్గా అనిపించింది. లుక్ వైజ్ బాగుండవై కా మూవీకి దీనికి జర చేంజెస్ వచ్చినాయి. కిరణ్ అబ్బవరంకి జర బాగా అనిపించింది నాకు. అండ్ మీరేమనుకుంటారు దీని గురించి? దిల్రుబా చూసిరా లేదా మీ ఒపీనియన్ కింద కామెంట్ అయితే చేయండి భయ్. నెక్స్ట్ చూసుకుంటే మాత్రం అక్షయ్ కుమార్ గారిది బాలీవుడ్ నుంచి అయితే స్కై ఫోర్స్ గురించి మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాము స్కై ఫోర్స్ గురించి. సో ఇది జనవరి ట్వంటీ ఫోర్త్న వస్తుంది అనేసి అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇన్ కేస్ ఒకవేళ ఇట్లా మీరు చూడకపోతే ఇట్లా కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంది. ఏవైతే ఇండియన్ పాకిస్తాన్కి సంబంధించిన ఫ్లైట్ జెట్స్ మీద దాని మీద కాన్సెప్ట్ మీద బాగుంది. మూవీ వచ్చినాక సపరేట్గా ట్రైలర్ గురించి సపరేట్గా వీడియో అయితే చేస్తాను, దానికోసం అయితే వెయిట్ చేయండి. ప్రస్తుతానికైతే ట్రైలర్ అయితే వచ్చింది భయ్. షాహిద్ కపూర్ గారిది అయితే భయ్ చాలా రోజుల తర్వాత దేవా అనే ట్రైలర్ అయితే వచ్చింది భయ్. సో ఈ దేవా అనే మూవీ థర్టీ ఫస్ట్ జనవరి రోజు రిలీజ్ అవుతుంది అనేసి అయితే ఈ సారీ టీజర్లో అయ్యా టీజర్లో అప్డేట్ అయితే చేసిరన్నమాట భయ్. అండ్ దాంతోపాటే డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో ఒక వెబ్ సిరీస్ అనుకుంటున్నాను నేను, పవర్ ఆఫ్ పాంచ్ అనేసి అయితే ఇక్కడ చూపించారు. ఏదయ్యా అంటే మన పంచాయులు ఉంటాయి కదా, ఇక్కడ ఎర్త్ పవర్ ఎర్త్ అంటారు, నేచర్ పవర్ ఒకటి, water power, air, space and fire powers మీద ఒక సిరీస్ అయితే వస్తుంది పవర్ ఆఫ్ పాంచ్ అని. జనవరి సెవెంటీన్త్కి డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో వస్తుంది. అండ్ దాని తర్వాత ఇది కొంచెం లేట్ అయిపోయింది అనుకోవచ్చు, నాకు కొంచెం లేట్గా అప్డేట్ అయింది అనుకోవచ్చు, రెండు రోజుల తర్వాత అప్డేట్ చేస్తున్నా, ఏమనుకోకండి. ఏంటంటే వరుణ్ సందేశ్ గారిది కానిస్టేబుల్ అనే చిన్న బడ్జెట్ మూవీతో పాటు ఇక్కడ బాగుంది భయ్. టీజర్ అయితే చాలా బాగుంది, జర నాకు నచ్చింది. అండ్ దాని తర్వాత భయ్ నెక్స్ట్ చూసుకుంటే సోను సూద్ గారిది అనమాట భయ్. సో సోను సూద్ గారిది నేను షాక్ అయిపోయినా, మన హీరో సోను సూద్ వారితో ఫతే అనే ఒక మూవీకి సంబంధించిన ట్రైలర్ వస్తుందన్నమాట భయ్. సెకండ్ ట్రైలర్ వచ్చింది టెన్త్ జనవరి రోజు, అంటే ఈ సంక్రాంతి రోజు ఫతే మూవీ కూడా థియేటర్స్లోకి రిలీజ్ అవుతుంది అనమాట భయ్. సో మోస్ట్లీ రామ్ చరణ్ వస్తుందా ఇది వస్తుందా అని సెపరేట్గా వీడియో అయితే చేద్దాము. నెక్స్ట్ చూసుకుంటే వెబ్ సిరీస్లో అమెజాన్ ప్రైమ్ వీడియోస్లో స్పెసిఫిక్గా చెప్పుకోవాలంటే ప్రైమ్ వీడియో ఇండియాలో పాతాల్లో సీజన్ టూ అనేసి అయితే వస్తుంది. సో ఇది కొంచెం కాంట్రవర్షియల్ లాగా ఉంటుంది. సో పాతాలోక్ అనేది మోస్ట్లీ హిందీ కొంచెం యాంటీ లాగానే ఉన్నాయి కొన్ని సీన్స్ అనేసి అయితే అన్నారు పాతాలోక్ వన్లో. సో టూలో ఎలా ఉంటుంది ఏందనేసి అయితే చూద్దాము, వచ్చినాక సపరేట్గా మీకు అప్డేట్ అయితే చేస్తాను. నెక్స్ట్ న్యూస్ చూసుకుంటే మన కంగనా రనౌత్ గారిది ఎమర్జెన్సీకి సంబంధించిన అఫీషియల్గా సెకండ్ ట్రైలర్ అయితే వచ్చేసింది. సెవెంటీన్త్ జనవరి రోజు ఈ మూవీ అయితే వస్తుందన్నమాట. మనకి థియేటర్స్లో అవైలబుల్ ఉంది. జీ స్టూడియోస్లో మీరు ట్రైలర్ చూడాలనుకుంటే సెకండ్ ట్రైలర్ ఏదైతే ఉందో అఫీషియల్ చూసుకోవచ్చు, జీ జీ స్టూడియోస్లో అవైలబుల్ ఉందన్నమాట. దీని తర్వాత చూసుకుంటే యానిమీకి సంబంధించిన న్యూస్, ఒకవేళ గిట్లా మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే ఇట్లా యానిమీ చూసా ఇట్లా క్రంచీ రోల్ సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళకి మంచి ఏంటంటే the greatest alchemist of all time అనే యానిమీ ఏదైతుందో ఇంగ్లీష్ డబ్బుడ్ ఏదైతుందో ఇండియాలో అవైలబుల్ ఉందన్నమాట. ఒకవేళ గిట్లా మీరు చెక్ చేసుకున్నప్పుడు చెక్ చేసుకోవచ్చు. నేను కూడా యానిమీ చూడలేను, చూసి నా ఒపీనియన్ చెప్తాను. లాస్ట్ బై ఫైనల్గా చూసుకుంటే ఇది మా అన్నమాట బై, ఇది ఈ యానిమీ చూడాలి బై మీరు. ఏంటంటే Solo Leveling Rise season two అనుకో, సోలో లెవెలింగ్ సీజన్ టూ అనుకోవచ్చు మీరు. ఈ యానిమీ మచ్చ పెట్టాడు అన్నమాట. సో యానిమీ బాగా క్లిక్ అయింది. సో చూడండి, one of the good animes అంటాను, నాకైతే జర బాగా నచ్చిందే. సో సీజన్ టూ కూడా స్టార్ట్ అయిందంట, మీరు చూడకపోతే చూడండి, నాకు చిన్న రిక్వెస్ట్. అండ్ ఇక్కడ దాకా అంతే భయ్. ఇవి మూవీస్, న్యూస్ అండ్ యానిమీకి సంబంధించిన అప్డేట్స్. నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియోకైతే ఇంత బై.